Hello everyone, this is Soundarya. Welcome back to one more video in Aryan Tales Telugu. మేము ఈసారి ఆంధ్ర నుండి బ్యాక్ వచ్చేటప్పుడు పక్కా మహానంది వెళ్దాం అనుకున్నాము. ఎలాగో తాత సంవత్సరికం కూడా అయిపోయింది కాబట్టి. ఫెస్టివల్ వచ్చేసి వెన్స్డే రోజు వచ్చింది కదా, మేము ట్యూస్డే రోజే మహానంది వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాము. వీడైతే మహానంది అప్ అండ్ డౌన్ మొత్తం మా బావ బైక్ మీదనే ఉన్నాడు. తిను మా బావ, మా అక్క హస్బెండ్. ఆ రోజు వాళ్ళ ఇంట్లోనే స్టే చేసినాము. అండ్ మా బావ వచ్చేసి ఆర్మీలో వర్క్ చేస్తారు, హాలిడేస్ కోసం అని వచ్చిండు. Yearly one or two times వస్తారు అట్లా. లిటరల్లీ టెన్ మినిట్స్ కూడా మా బైక్ మీద రాలేవాడు. మా బావతోటే స్పెండ్ చేసిండు ఆ రోజు మొత్తం చెప్పాలంటే. దీపం పెట్టుకొని వన్ ఇయర్ అవుతుంది కదా, అందుకే ఇంట్లో చేసుకుందాం అనుకున్నాం ఫెస్టివల్ని ఈసారి హన్మకొండ బ్యాక్ వచ్చిన తర్వాత. అదే మెయిన్ రీజన్ వెన్స్డేనే ఫెస్టివల్ పెట్టుకొని ట్యూస్డే మహానంది వెళ్ళి రావడానికి రీజన్. అసలు ఈసారి ఏంటో ఏమో ఫెబ్ నుండే ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. ఎంత ఘోరంగా ఎండలు ఉన్నాయంటే. బట్ మేము ఇంట్లో నుండి అంత లేట్గా స్టార్ట్ అవుతామని ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఆ రోజు అనుకోకుండా ఇంట్లోనే లేట్ అయిపోయిండే. బట్ చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చినాము టెంపుల్కి మాత్రము. నంద్యాల నుండి మహానందికి వెళ్ళేవే నాకు ఎంత నచ్చిందో. చుట్టూ పచ్చటి పొలాలు, అరటి తోటలు చాలా బాగుండే. ఇంక ఇక్కడ మహానంది ఎంటర్ అయిపోయినాము. ఆర్చ్ ఉంది కదా, అదే ఎంట్రన్స్. ఆర్చ్ లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ కి మహానంది విగ్రహం ఉంటది. చాలా పెద్దగా ఉంది. అక్కడికి వెళ్దామంటే మాకు అసలు టైమే అడ్జస్ట్ అవ్వలేదు. మెయిన్లీ బావ ఏంటంటే బాబు ఉన్నాడు కదా, రిటర్న్ తొందరగా వెళ్ళిపోదాము, ఎండ ఎక్కువ స్టార్ట్ అవ్వక ముందే అన్నారు. అందుకే ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్దాం అనుకున్నాము. అండ్ that ఎండలు ఉన్నాయి కదా, వీడికి బాగా హీట్ అయిపోతుంది బాడీ. నైట్ జర్నీ చేయాలి అంటే ఆఫ్టర్నూన్ కాసేపైనా పడుకోబెట్టాలి. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్. ఎంట్రన్స్ లోనే మనకి టికెట్ కౌంటర్స్ అండ్ టెంకాయలు కొనుక్కోవడానికి, స్లిప్పర్స్ పెట్టుకోవడానికి అన్ని కౌంటర్స్ అక్కడక్కడే అవైలబుల్గా ఉంటాయి. నేను మహానంది చూడడం ఫస్ట్ టైం ఏం కాదు. నా సిక్స్త్ సెవెంత్ క్లాస్ వరకు ఒక టూ టు త్రీ టైమ్స్ వెళ్ళిన ఆంధ్ర వెళ్ళినప్పుడు. బట్ వన్స్ నా టెన్త్ క్లాస్ తర్వాత అయితే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. బట్ అంత చిన్న ఏజ్లో వెళ్ళినా కూడా నాకు Mahanandi place pin to pin location అంతా నా మైండ్లో అట్లా రిజిస్టర్ అయిపోయింది.
ఇది
ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఎస్ టెంపుల్ లోపలికి ఫోన్ అలవ్ లేదు, అందుకే ఏం షూట్ చేయలేదు. మేము లోపల శివయ్యని దర్శనం చేసుకొని బయటికి రాగానే అమ్మవారు ఊరేగింపు జరిగి లోపలికి వస్తున్నారు. మేము అట్లా బయటికి వచ్చినాం, అమ్మవారు లోపలికి వస్తున్నారు. చాలా బాగా అనిపించిండే. టెంపుల్ లోపల శివుడితో పాటు అమ్మవారు అండ్ రాముల వారి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్, గోమాత ఇట్లా అందరూ ఉంటారు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీలో ఎవరైనా టెంపుల్ ఇంతవరకు చూడలేదు అంటే వెళ్ళండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది వెళ్ళొచ్చిన తర్వాత. టెంపుల్ లోపల మొత్తం మూడు కొలనులు ఉంటాయి. ఎంత క్లియర్గా ఉంటాయి అంటే వాటర్ చాలా బాగా అనిపిస్తుంది. మా బావ ఈ ఫ్లెక్సీ చూపించి చెప్పారు, ఈ మహానంది చుట్టుపక్కల తొమ్మిది ప్లేసెస్లో నందుల విగ్రహాలు ఉన్నాయి అని. ఆ ఫ్లెక్సీ అదే హిస్టరీ ఆఫ్ నవనందులు అని చెప్పేసి. ఇంకే ప్లేస్కి వచ్చినా షాపింగ్ చేయకుండా మాత్రం వెళ్ళాం కదా. నాకు అక్కకి అండ్ అక్క పాప కోసము అని బ్యాంగిల్స్ తీసుకున్నా. రీజనబుల్గానే వచ్చినాయి, ఫిఫ్టీ రూపీస్ ఈచ్ సెట్. అప్పటికే ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోయింది, బాగా ఎండ ఉండే. ఆర్యన్ డిహైడ్రేట్ అవ్వద్దు అన్నట్టు వాటర్ మిలన్ వాడికి ఫీడ్ చేసేసుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయినా.
నాకు.
మహానంది అంటే చాలు చిన్నప్పుడు నా దగ్గర ఉన్న బార్బిడాల్ టాయ్ గుర్తొస్తుంది. అది నాకు మా పెద్దమ్మ ఇచ్చింది. దానికోసం లిటరలీ నేను ఒక హాఫ్ అన్ అవర్ ఏడ్చిన. మా మమ్మీ నాకు కొనించలేదు. నాకు గుర్తున్నంత వరకు అది అప్పట్లోనే ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ చెప్పిర్రు. మా మమ్మీ ఆ కాస్ట్ చూసి వద్దనింది. బట్ మా పెద్దమ్మ నా ఏడుపు చూడలేక కొనిచ్చింది. దాన్ని లిటరల్లీ నేను ఒక బేబీ లానే చూసుకుంటుండే. ఇక్కడ చెరకు రసం జ్యూస్ తాగుదామని ఆగినాము. వీడు ఎప్పుడు తాగలేదు, సో తాగడనుకొని మేము త్రీ గ్లాసెస్ తీసుకున్నాము. బట్ మా బావ గ్లాస్ మొత్తం వాడే తాగేసిండు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ, అది వాడి ఫస్ట్ ఎక్స్పీరియన్స్. కోర్స్ ఆ ఎండకు మేమే తట్టుకోలేకపోయినాం. పాపం వాడు బాగానే కోఆపరేట్ చేసిండనే చెప్పుకోవాలి. Thank you so much for watching this vlog. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు please subscribe to the channel. Already చేసుకున్న వాళ్ళందరికీ thank you so much.